48 గంటల ధ్యానం కన్యాకుమారిలోని రాక్ మెమోరియల్లో మొదలుపెట్టిన మోదీ. మండపం చుట్టూ 3000 మంది పోలీసులతో భారీ బందోబస్తు. ముందుగా భగవతి అమ్మన్ ఆలయంలో పూజలు. ఇక్కడ 48 గంటలు అంటే నిన్నటికి ఈ రోజుకి 7 దశల్లో పోలింగ్ ప్రచారంతో పాటు 7 దశల్లో పోలింగ్ నిర్వహణ కార్యక్రమం అంతటా పూర్తయింది. కావున ఇక 48 గంటల ధ్యానం. ఇక 4 తారీఖు నాడు పట్టం మాకు కడుతుందా, ఇండియా కూటమి దాదాపు 28 పార్టీల కూటమికి పట్టం కడుతుందా అనే ఆలోచనలో ధ్యానంలోకి వెళ్ళిండా లేకుంటే ఇంకేమైనా కార్యకలాపాలు ఉన్నాయా అనేది మనం చూసుకోవచ్చు. ఇక్కడ బీజేపీ ప్రభుత్వం వచ్చేసి ఇంతవరకు ఎత్తుకున్న సిద్ధాంతం వచ్చేసి రామ్ మందిర్ ఆర్టికల్ 370 రద్దు అనేది జరుగుతా అక్కడ వాళ్ళ ఒక విధానమైన రూపకల్పన తీసుకురావడం జరిగింది. దానికి అనుగుణంగా ఇప్పుడు వారి మరియు ముందస్తు కార్యక్రమాలు ఏ విధంగా చేస్తారు? అయితే ఇప్పటికే ఇంతకుముందుకు మోదీ వచ్చేసి కొన్ని సమావేశాల్లో చెప్పడం జరిగింది, నేను 4వ తారీఖు తర్వాత 6వ తారీఖు నాడు నేను చేయబోయే నిర్ణయాలు ప్రపంచం మొత్తం ఆశ్చర్యపోయే విధంగా నేను రూపకల్పన చేసుకోవడం జరిగిందని చెప్పి మోదీ చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే 48 గంటల ధ్యానం కావచ్చు. ఎందుకంటే ఆ రోజు ప్రజలకు గట్టి వివరణ ఇవ్వాలంటే మనం కొద్దిపాటు ధైర్యం తీసుకోవాలి, బాడీలో కొంచెం మట్టుకు మాట్లాడడానికి ఉత్సాహకరమైన కొన్ని ఉంటాయి కదా లోపాలు, అవన్నింటిని సరిదిద్దుకోవాలనే ధ్యానంలోకి వెళ్ళడం జరిగింది అనుకుంటే ఇప్పుడు ఈ 48 గంటల ధ్యానంలో ఎంత మటుకు ఏ విధమైన ప్రజలకు ఏ విధమైన పరిపాలన అందించడానికి ధ్యానం తీసుకుంటాడో తెలియదు. కానీ 48 గంటల ధ్యానం తర్వాత వచ్చి ఏం మాట్లాడతాడు? రేపు పోలింగ్ ముగిసిన తర్వాత 2, 3 ఆది సోమ వారాలు పోగా మంగళవారం నాడు ఉదయం 7 గంటల నుంచే కౌంటింగ్ ప్రతి దేశమంతటా కౌంటింగ్ ప్రారంభమవుతుంది. ఆ కౌంటింగ్ ప్రారంభమైనప్పుడు మధ్యాహ్నం 3 గంటల వరకు వివరణ అనేది ఖచ్చితంగా రాబోతుంది.